హాయ్ ఫ్రెండ్స్, సామింద్ర ఈరోజు బాత వీడియో ఇతుకు ఎల్టీఆర్ చట్టం. ఇది మనకి భారత రాజ్యాంగంలో మనకి మూడు చట్ట అయితే భారత చట్ట ఇతుకు పిసా చట్టం, ఇంకొకటి ఎల్టీఆర్ చట్టం, ఇంకొకటి అటవీ హక్కుల చట్టం. ఇందులో ఎల్టీఆర్ చట్టం, దీన్నే వన్ ఆఫ్ సెవెంటీ. ఇది మన ఏజెన్సీ ఏరియాలో చాలా పాపులర్గా మంత అనమాట ఈ చట్టం. ఇది మన ఈ చట్టం గురించి తెలుసుకునే వాళ్ళకి మూడు విషయం మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి మన కేసు వాడుకుండవాలి. ఆ బాత ఇతుకు సుదరేరు మన పొలాసనానికి ఇల్లు అనమాట. కోయత్తూరు పొల కోయత్తూరు వసుకుందొచ్చు. అదేవిధంగా సుదరేరు సూరవారికి అమ్మడానికి ఇల్లు అనమాట. ఈ విషయం మన మూడు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇతుకు సుదరేరు మన మన నుంచి అసనానికి ఇల్లే, అలాగే ఆ సుదరేరు సుదరవారికి అమ్మడానికి ఇల్లే అనమాట. ఇంకే సుదరేరు మన కంపకన్నా పరవెళ్ళి, మన కోయత్తూరు మన కంపకన్నా పరవెళ్ళి, అది చెల్లిత్ అనమాట. ఇది ఏ విధంగా తెలుసుకునే వాళ్ళు ఇతుకు సుదరవారు సుదరానికి అమ్మీశ్వరం అంటారు చాలా జన. దీన్ని చట్ట ఉల్లంఘన అంటారు. దీనిని చట్ట ఉల్లంఘన ఇతుకు ఏ విధంగా పరిశీలించవాలి ఇతుకు సుదరవాడు మన నుంచి అస్సి మళ్ళీ సుదరవానికి అమ్మీశ్వరం అంటారు. దానిని చట్ట ఉల్లంఘన అంటారు. కాబట్టి దాన్ని మనరి మన ఏజెన్సీ ప్రాంతంలో మన ఐటీడీఏ కోర్టు మంతనమాట. ఐటీడీఏ తగ్గ ప్రతి ఏరియాకి ఒక ఐటీడీఏ ఆఫీస్ ఒకటి మంత, ఆగ కోర్టుకు రెండు మంత. ఒకటి బోను ఎస్డిసి అంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఇందరు. తర్వాత పిఓ కోర్టు అన్నమాట. ఆ రెండు ఆ రెండు కోర్టుకు అగ మంత. మనరే ఫస్ట్ బార ಮಾಡవాలి అంజి ఎస్డిసి కోర్టులో వాడుకునే వాళ్ళు. ఊరు సుదరేరు మమ్మ వెనక మా పొలం నుంచి ఊరు అసుకొట్టారు, అసుకుంజి మళ్ళీ ఊరు సుదరేరు కంపుతారు. కాబట్టి అది చట్ట ఉల్లంఘన. కాబట్టి దానిని మనరే కేసు వాటి మనరే మన మత్త ఆధార. ఈ కేసు విషయంలో బాతిత్కు పూర్వం మా తాతలూరు చేనుకు కాబట్టి అవు మనర పూదుకుండ మా తాతలూరు చేను ఇందరికిచ్చి మనర పూదుకుండు వాళ్ళు. సుదరవారు మమ్మ చట్ట ఉల్లంఘన తుంగిల్లే ఇతుకు మమ్మ ఫలానా సంవత్సరం నుంచి మమ్మ అస్సిల్లే, ఒకవేళ అస్సి మతకన్నా చెల్లనుకో, చల్లకుండా మమ్మ ఫలానా తార నుంచి నాకు అస్సిల్లి అస్సిల్లే దాన్ని మమ్మ చేను తుంకుంటాం పిల్లలకి ఊరు పూదుకుండేవాళ్ళు చట్ట ఉల్లంఘన ఆదలిందరికి. అదే విధంగా మనరి కూడా దాని తగ్గట్టు కాగితం మన తచ్చవాలి, కోర్టింగ్ అప్పచెప్పవాలి. ఈసీ ఒకటి, ఆర్ఎస్ఆర్ ఒకటి, అలాగేమి తాత ముత్తాల నుంచి వస్తావు కాగిత బేరమతక వంత ఇతుకు అవి మనకి చెల్లుబాటు అయ్యే మంద సూచన అనమాట. కొంతమంది బారు మాడతారు ఇతుకు ఎక్కువ సుదర వారికి సుదర వారికి మొగ్గు సూపర్ మంత. ఆ మొగ్గు సూపర్ బాట ఇతుకు.